అందరికీ నమస్కారం అండి. కొత్త కథలతో మళ్ళీ మీ ముందుకొచ్చాను. హాయ్ అండి, నా పేరు కావ్య. నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. నేను ఇంటర్ పరీక్షలు పూర్తి చేసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. మా పక్కింటి సుజాత అక్కకి పెళ్లి చూపులు. నేను అక్కడికి వెళ్ళాను. పెళ్లి కొడుకు అక్కని చూడకుండా తినేసేలా నన్నే చూస్తున్నాడు. తీరా చూస్తే అతనితోనే నా పెళ్లి ఫిక్స్ అయ్యింది. అతని పేరు విక్రమ్. అతనికి సుజాత అక్క నచ్చలేదు అంట. ఆమె బాగానే ఉంటుంది, కానీ నేను ఇంకాస్త బాగుంటాను. దాంతో తన సంబంధం క్యాన్సిల్ చేసి మా అమ్మానాన్నలతో మాట్లాడారు. మంచి జాబ్, ఆస్తులున్నాయి, అందగాడు, అన్నింటికి మించి పెద్దరికం చెలాయించే అత్తమామలు లేరు, సాధించే ఆడపడుచులు అన్నదమ్ముళ్ళు లేరు. అందుకనే అతనికి అడ్డు చెప్పలేకపోయారు. మా పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. ఫస్ట్ నైట్ కోసం నన్ను రెడీ చేశారు. అద్దంలో నా అందాన్ని చూసి నేనే మురిసిపోయాను. కానీ లోలోపల భయంగానే ఉంది. నాది చిన్న వయసు, అతని ప్రేమ దాడిని తట్టుకోగలనా అని. అంతలోనే అందరూ కలిసి నన్ను ఫస్ట్ నైట్ గదిలోకి పంపించారు. డోర్ లాక్ చేసి సిగ్గుతో అక్కడే నిల్చుండిపోయాను. విక్రమ్ వచ్చి నా చేతుల్లోని పాల గ్లాస్ అందుకొని పక్కనే ఉన్న టేబుల్పై పెట్టాడు. నా నడుంపై చేవేసి బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. నువ్వు పాలు తాగుతావు కదూ అని అడిగాడు. హూ అని చిన్నగా సమాధానమిచ్చాను. పాల గ్లాస్ తీసుకొచ్చి నా నోటి దగ్గర పెట్టి తాగు అని పాలు తాగిస్తూ కావాలని నా చీరపై పాలు పోశారు. సారీ సారీ, చేయి జారి పడింది నా ఎదపై ఉన్న చీరను తుడుస్తూ అన్నాడు. అయ్యో, చీరంతా పాలతో తడిసిపోయింది, దాన్ని తీసే ముందు అని చెప్పాడు. నన్ను అతను ఆ విధంగా చూడాలని కోరుకుంటున్నారు, అందుకని నాపై కావాలని పాలు పోశారు అని అర్థమై అతనికి సహకరిస్తూ నా చీరని తొలగించాను. నా ఎద అందాలని చూస్తూ మైమర్చిపోయాడు విక్రమ్. అతని చూపులు నేరుగా ఆమెకి తాకడంతో ఆమె సిగ్గుతో తల వంచుకుంది. ఆమె ఎద అందాలు పెద్ద సైజులో ఉంటాయి. అవతల మనిషికి రెచ్చగొట్టే విధంగా ఉంటాయి. విక్రమ్కి ఫీలింగ్స్ వచ్చేశాయి. అతను ఆగలేకపోయాడు. దాంతో ఆమెని వెనక్కి తోసి ఆమెపై ఎగిరిపడ్డాడు. ఇద్దరూ నగ్నంగా ఉన్నారు. దాంతో ఒకరి శరీరం మరొకరికి వెచ్చగా తగులుతుంది. విక్రమ్ ఇంతకుముందు ఏ ఆడపిల్లని ముట్టుకున్నది లేదు. మొదటిసారి ఆడదాని స్పర్శ తగలడంతో అతని బాడీ అతని కంట్రోల్ తప్పి ఏమండి నొప్పిగా ఉంది మెల్లిగా అని కావ్య చెప్తున్నా కూడా వినిపించుకోకుండా టెన్షన్తో ఒక పశువులా ఆమెపై పడి ఐదు నిమిషాల్లో అతని కోరికలు తీర్చుకున్నాడు. కావ్యకి కొంచెం కూడా నచ్చలేదు అలా చేయడం. సెక్స్ అనేది ఇద్దరు కలయికకి సంబంధించింది. ఇద్దరిలోనూ ఈక్వల్ ఫీలింగ్స్ ఉంటేనే దానిలో సుఖాన్ని పొందగలరు. అలాగే సిక్స్ మంత్స్ గడిచిపోయాయి. అతనిలో ఏ మార్పు లేదు. నాలో ఫీలింగ్స్ పెరిగిపోతున్నాయి, కానీ అతనిలో ఏ మార్పు లేదు. ఐదు నిమిషాలు చేసి సుఖపడుతున్నాడు. ఒకరోజు ఆఫీస్కి లేట్ అయ్యింది అని హడావిడిగా వెళ్ళిపోయారు.
ఆయన. నేను ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉండిపోయా. అంతలో ఎవరో కాలింగ్ బెల్ కొట్టిన సౌండ్. వెళ్ళి డోర్ తీశాను. నా ముందు ఒక అబ్బాయి. ఎవరు కావాలండి అని అడిగాను. అతను నన్నే కింద నుండి పై వరకు చూస్తున్నాడు. నా చీర అలా ఉంది మరి. ఇంట్లో పని చేసుకోవడంతో బిజీగా ఉండి చీరను సరిగ్గా సర్దుకోలేదు. సగం బాడీ కనిపిస్తుంది ఒకవైపు. నేను కాస్త చీర సర్దుకొని చిటికలు వేసి ఏ లోకంలో ఉన్నారు, ఏం కావాలి మీకు అని దబాయింపుగా అడిగాను. నేను కిరణ్, విక్రమ్ వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేస్తాను. విక్రమ్కి కొలీగ్ని. విక్రమ్ ఏదో ఫైల్ మర్చిపోయారట, ఫోన్ చేశారు, అందుకే వచ్చాను అని చెప్పాడు అతను. హో అవునా, రండి వచ్చి కూర్చోండి, నేను ఫైల్ తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఫైల్ వెతుకుతుంది కావ్య. అతను లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. కావ్య ఫైల్ తీసుకొని వస్తుంటే ఆమె పైట కిందకి జారింది. అతను కళ్ళు పెద్దవి చేసి ఆమె షేపులని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సహజంగా ఆమె వక్షద్వయం బాగా ఎత్తుగా గుండ్రంగా ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టేలా ఉంటాయి. అతన్ని గమనించి ఆమె వెంటనే పైటతో కప్పేసింది ఆమె అందాలని. అతను తడబడుతూ సారీ అండి, ఏదో చాలా అందంగా ఉన్నాయని చూశాను, I'm extremely sorry అండి అని చెప్పాడు. కావ్య మొహమంతా చికిలించి ఆ సరే వెళ్ళండి అతనికి ఫైల్ ఇచ్చి బయటకి పంపించి డోర్ గట్టిగా మూసింది. రెండు అడుగులు వేయగానే మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. వీడ్ని అంటూ డోర్ తీసి ఏంటి నీ ప్రాబ్లం అంటూ కోపంగా అతని పై పైకి వెళ్ళింది. ఆమె దూకుడికి అతను వెనకడుగు వేశాడు. నేను చెప్పేది వినండి అన్నాడు అతను. ఏంటో చెప్పండి అంది కోపంగా. నాకు లోపల ఒక ఫీలింగ్ పెట్టుకుని బయట ఇంకోలా మాట్లాడడం చేతకాదు. నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని. నాకు మీరు చాలా నచ్చారు. అది ప్రేమ లేదా కామమా నాకు తెలియదు. నీతో తనివి తీరా గడపాలని ఉంది అని మొహమాటం లేకుండా చెప్పేశాడు అతను. ఆ మాట వినగానే క్షణం ఆలస్యం లేకుండా చెప్పు తీసుకొని కొడతాను, ఎలా కనిపిస్తున్నాను రా నీ కళ్ళకి, వెళ్ళు ఇక్కడ నుండి, లేదా ఇప్పుడే మా ఆయనకి కాల్ చేస్తా అని బెదిరించింది కావ్య. నో ప్రాబ్లం, నీ ఆన్సర్ ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు, బాగా ఆలోచించి నీకు ఇష్టం ఉంటేనే ఈ నంబర్కి కాల్ చేయి అని చెప్పి విజిటింగ్ కార్డు ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఛీ అని విజిటింగ్ కార్డుని నలిపేసి చెట్ల మొక్కల వైపు విసిరి కొట్టింది. అలా వారం గడిచింది. విక్రమ్లో విక్రమ్లో ఏ మార్పు లేదు. అతనికి ఫీలింగ్స్ రాగానే పశువులా ఆమెపై పడడం, కోరిక తీర్చుకోవడం. ఆమె ఆ బాధని తట్టుకోలేక నా ఫీలింగ్స్కి విలువ ఇవ్వకుండా అతను సుఖాన్ని పొందుతున్నాడు, నేను కూడా ఇంకొకరితో ఫీలింగ్స్ షేర్ చేసుకుంటే తప్పేమిటి? ఆమెలో దురాలోచన మొదలయ్యింది. అతనిలో మార్పు కోసం ఎన్నాళ్ళ నుండో వెయిట్ చేసింది. ఆ చలనం లేని మనిషి కోసం నా బాడీని కంట్రోల్ చేయలేకపోతున్నాను అనుకుని ఒకరోజు విక్రమ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక మొక్కల దగ్గరికి వెళ్ళి విజిటింగ్ కార్డుని వెతుక్కుని కిరణ్కి కాల్ చేసింది.
హలో అని అటువైపు నుండి బేస్ వాయిస్. అది వినగానే కాల్ కట్ చేసింది భయంతో. ఈసారి అతనే రిటర్న్ కాల్ చేశాడు. హలో, కాల్ చేసి మాట్లాడరేంటి అన్నాడు అతను. హలో నేను అని చెప్పింది ఆమె. అతను వెంటనే గుర్తుపట్టేసి ఏంటి ఓకేనా నీకు, ఇప్పుడు రావాలా అని అడిగాడు. కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఒక్క మాటలో నన్ను గుర్తుపట్టేశాడు అని. హా ఓకే, థర్టీ మినిట్స్ తర్వాత రండి అని చెప్పి కాల్ కట్ చేసింది కావ్య. అతని స్పీడ్ చూస్తుంటే ఆరు నెలలుగా నాలో పెరిగిన వేడిని అతను చల్లార్చేలా ఉన్నాడు అని మనసులో అనుకుని మురిసిపోయింది. మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి నల్లటి చీర దానికి మ్యాచింగ్ బ్లౌజ్ కట్టుకొని జుట్టు అంతా విరబూసి సువాసనలు వెదజల్లే మల్లెలని పెట్టుకొని బుట్టబొమ్మలా రెడీ అయ్యింది. తన భర్త కోసం కూడా ఎప్పుడూ ఇంత అందంగా రెడీ కాలేదు, ఒక్క ఫస్ట్ నైట్ రోజు తప్ప. అంతలోనే కాలింగ్ బెల్ మోగింది. పరుగున డోర్ దగ్గరికి వెళ్ళి ఒక నిమిషం ఆగి గట్టిగా శ్వాస పీల్చుకుని డోర్ తీసింది. అతను అటు ఇటు ఎవరూ లేరా అని గమనిస్తూ ఆమెని చూశాడు. ఆమె తెల్లటి చర్మం నల్ల చీరలో వజ్రంలా మెరుస్తుంది. అది ప్లేన్ చీర కావడంతో చీర అడ్డుగా ఉన్నా కూడా ఆమె నాభి అందాలు అతని కళ్ళకి చిక్కాయి. లోపలికి రా అని సైగ చేసింది ఆమె. లోపలికి వెళ్ళాడు అతను. ఆమె డోర్ క్లోజ్ చేసిన వెంటనే ఆమె నడుంపై చేయి వేసి గబుక్కున అతని వైపుకు తిప్పుకొని అదే డోర్కి ఆమెని నిల్చోబెట్టి ఆమె పెదవులు అందుకున్నాడు. ఒక్క నిమిషం ఆమెకి ఏమీ అర్థం కాక తను కోరుకున్నదే జరుగుతుందిగా అనుకుని అతనికి సహకరిస్తూ ఆమె చేతులని అతని వీపు చుట్టూ పెనవేసింది. తనివితీరా ఆమె పెదాలను ముద్దాడి ఆమెని ఎత్తుకొని బెడ్రూంలోకి తీసుకెళ్లాడు. ఆమె అందాలకు అడ్డుగా ఉన్న ఒక్కొక్క వస్త్రం తీస్తూ నేలకు చేరవేశాడు. ఆమె శరీరమంతా ముద్దులతో ముంచెత్తాడు. ఆమెలో ఒక రకమైన కవ్వింత మొదలయ్యింది. ముప్పై నిమిషాలు శృంగారంలో మునిగితేరారు వారిద్దరూ. ఒక్కో నిమిషం తనివితీరా ఆ అనుభూతిని అనుభవించారు. ఆ అనుభూతిని చాలాసార్లు ఆస్వాదించారు వాళ్ళిద్దరూ. ఒకరోజు విక్రమ్ ఆఫీస్ నుండి వచ్చేసరికి కావ్య నేలపై పడిపోయి ఉంది. విక్రమ్ వెంటనే కావ్యని బెడ్ రూమ్ లోకి తీసుకెళ్లి డాక్టర్ కి ఫోన్ చేశాడు. పది నిమిషాల్లో డాక్టర్ వచ్చి కావ్యని చెక్ చేశారు. భయపడాల్సిన అవసరం లేదు, she is pregnant అని చెప్పింది. విక్రమ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కావ్యని ప్రేమగా చూశాడు. విక్రమ్ తను ఫుడ్ సరిగ్గా తీసుకుంటుందా? చాలా నీరసంగా ఉంది. బీపీ కూడా లో ఉంది. జాగ్రత్తగా చూసుకో. రేపు ఒకసారి హాస్పిటల్ కి రండి. స్కాన్ కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్.
నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారు. డాక్టర్ కావ్య విక్రమ్ని కూర్చోబెట్టి టూ అండ్ హాఫ్ మంత్ ఉంది బేబీ. కావ్యకి బెడ్ రెస్ట్ చాలా అవసరం. తను ఏ పని చేయకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. విక్రమ్ నీదే బాధ్యత అని చెప్పింది డాక్టర్. వాళ్ళిద్దరికీ ఏం అర్థం అవ్వక ఇద్దరు మొహం చూసుకొని అసలు ప్రాబ్లం ఏంటి డాక్టర్ అని విక్రమ్ అడిగారు. కావ్య గర్భాశయంలో చిన్న ప్రాబ్లం ఉంది, ఎందుకైనా మంచిది తీసుకుంటే బెటర్ అని చెప్పింది డాక్టర్. ఓకే డాక్టర్ అని చెప్పారు ఇద్దరు కూడా. ఆ రోజు నుండి కావ్యని కాళ్ళు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నాడు. ఆఫీస్లో మాట్లాడుకుని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఇంటి పని అంతా అతనే చేసేవాడు. రోజు రోజుకి కావ్యపై ఉన్న ప్రేమ బయటపడుతుంది. కావ్య ఆ విషయాన్ని అర్థం చేసుకుని ఆమె మనసులో చాలా పెద్ద తప్పు చేశాను అనే ఫీలింగ్ కలుగుతుంది. ఒకరోజు కిరణ్ ఫోన్ చేశాడు. కావ్య హడావిడిగా ఫోన్ ఎత్తి హలో ఏంటి అంది కిచెన్లో ఉన్న విక్రమ్కి వినపడకుండా. హాయ్ బంగారం, ఈరోజు కలుద్దామా అన్నాడు కిరణ్. లేదు కిరణ్, మనం తప్పు చేశాము, ఇక నుండి ఆ తప్పు జరగకూడదు అని నిర్ణయించుకున్నాను అని చెప్పింది కావ్య. అదేంటి సడన్గా హార్డ్ డిసిషన్ తీసుకున్నావు అన్నాడు అతను. ఇన్నాళ్ళు ఆయనని సరిగ్గా అర్థం చేసుకోలేదు. భార్యాభర్తల బంధం అంటే ఓన్లీ పడక సుఖాన్ని ఇవ్వడం కాదు, తన భార్యకి కష్టం వచ్చినా కూడా కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవడం అని చెప్పాడు కిరణ్తో. ఏంటి పెద్ద పతివ్రతలాగా మాట్లాడుతున్నావు, ఇన్నాళ్ళు నాతో పడుకున్నావుగా, అప్పుడు తెలియదా భార్యాభర్తల బంధం అంటే ఏంటో అని వెటకారంగా అన్నాడు కిరణ్. బాగా మాట్లాడుతున్నావు, బంగారం లాంటి నా భర్తను వదిలేసి వీధి కుక్కతో అలా చేసినందుకు నాకు తగిన గుణపాఠం నేర్పించావు అని కాల్ కట్ చేసి కిరణ్ నంబర్ని వెంటనే బ్లాక్ చేసింది. ఛీ, ఇలాంటి వాడిని ఇన్నాళ్ళు నా శరీరాన్ని అర్పించాను కదా, నిజమైన అర్హత హక్కు నా ఒంటిపై నా భర్తకే ఉంది కదా. నిజానికి ఇలాంటి హెల్త్ ఇష్యూ ఎవరికైనా వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తారు, కానీ మా ఆయన మాత్రం నువ్వు నా బాధ్యత అని అతని దగ్గరే ఉంచుకున్నారు. ఇంటి పని అంతా తన భుజాలపై వేసుకుని చేస్తున్నారు. ఒక ఆడపిల్లకి ఇంతకు మించి ఇంకేం కావాలి? నిజమైన ప్రేమ ఇలాగే ఉంటుంది ఏమో, అందుకే నాకు ఆలస్యంగా అర్థమయ్యింది అని ఫీల్ అవుతుంది కావ్య. చీకటి పడింది. ఇద్దరూ పడుకున్నారు. ఎందుకో కావ్య మనసంతా భారంగా ఉంది. ఈ విషయం విక్రమ్తో చెప్పేస్తే నేను మనశ్శాంతిగా ఉండొచ్చు అన్న ఆలోచన మొదలయ్యింది. కానీ ఏ ఆడదైనా ఏ మగాడైనా తనకు సొంతమైన మనిషి ఇంకొక మనిషితో ఒళ్ళు పంచుకుంది అని తెలిస్తే మనసు ముక్కలవుతుంది. లేచి కూర్చొని అతని తలపై చేయి వేసి, నా జీవితంలో ఇదే మొదటి తప్పు, ఇదే చివరి తప్పు కూడా. నా గొంతులో ప్రాణమున్నంత వరకు నేను మీకు మాత్రమే సొంతం. నా మనసు మిమ్మల్ని మాత్రమే ప్రేమిస్తుంది. ఇది నా ప్రామిస్. తప్పు జరిగిపోయింది, ఇప్పుడు దాన్ని నేను కరెక్ట్ చేయలేను. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, సారీ అండి.
కావ్య తప్పు చేసింది. అది తప్పు అని తెలుసుకుని ఇకనైనా నిజాయితీగా ఉండాలని నిర్ణయించుకుంది. Thanks for watching. మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఎలా ఉంది కామెంట్ చేయండి. Thank you.